WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఇవాళ రేపు అందరికీ డబ్బులు ప్రాబ్లమే, money ఇష్యూస్ తోనే ఇబ్బంది పడుతున్నారు.
అవును
money బ్లాకేజెస్ కానీ, సో ఇచ్చిన డబ్బులు వెనక్కి రాకపోవడం కానీ, సమయానికి డబ్బులు కుదరకపోవడం కానీ, అసలు చేతిలో ఒక్క రూపాయి కూడా లేకపోవడం కానీ, ఎక్కువ money చుట్టూనే మొత్తం ప్రపంచం తిరుగుతుంది, మనుషుల జీవితాలు కూడా తిరుగుతున్నాయి.
అవును
అయితే చాలా మందికి ఎంత సంపాదించడం ఖర్చు అయిపోతూ ఉంటుంది. అనవసరమైన ఖర్చులు, ఎవరి దగ్గరైనా మోసపోవడము, వేస్ట్గా డబ్బులు ఖర్చు అయిపోవడము, సమయానికి కనీసం చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు, పిల్లలకి తిండి పెట్టుకోలేని పరిస్థితి. నిజంగా కాల్స్ అలాంటి కాల్సే వస్తున్నాయి గురుగారు.
అవును
అస్సలు డబ్బు లేదండి, ఇవాళ రేపు బ్రతకడానికి కూడా డబ్బులు లేవు, మాకు రెంట్ కట్టుకోవడానికి డబ్బులు లేవు, పిల్లల్ని చదివించుకోవడానికి డబ్బులు లేవు, పిల్లలకి మంచి ఫుడ్ పెట్టడానికి అసలు ఒక్క రూపాయి కూడా లేదు, చేతులు ఇప్పటికిప్పుడు మనుషులు ఉన్నామంటే డబ్బు లేదు, మా పరిస్థితి నుంచి ఎలా గట్టెక్కాలి, కొంచెమైనా కనీసం లైఫ్ గడవడానికైనా డబ్బులు కావాలంటే ఏం చేయమంటారని బోలెడని కాల్స్ వస్తున్నాయి.
తప్పకుండా
కష్టపడుతున్నా కూడా వాళ్ళకి డబ్బులు రావట్లేదు గురుగారు. ఖచ్చితంగా అలాంటి పరిస్థితులు అసలు ఎవరు ఉండొద్దు. అలాంటి పరిస్థితిని ఎవరైతే ఫేస్ చేస్తున్నారో చాలా బాధాకరం. దాని నుంచి కొంచెం గట్టెక్కాలి, కొంచెం బయటపడాలంటే నిజంగా పవర్ఫుల్ రెమెడీ చెప్పండి.
హండ్రెడ్ పర్సెంట్ తల్లి, ఖచ్చితంగా కాల్స్ నేను కూడా కాల్స్లో ఎక్కువగా వందలో సుమారుగా ఒక sixty five percent money related.
అవే కాల్స్ Money related. అలాంటి వాళ్ళని అపాయింట్మెంట్ తీసుకున్నాను కూడా చెప్పలేకపోతున్నాము, ఇబ్బందిగా ఉంది.
ఇక అదే వచ్చింది. అంటే కొన్ని కొన్ని వాస్తవానికి కూడా వారి యొక్క చేతులారా చేసుకునేటివి కూడా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ కూడా.
ఉంటాయి ఖచ్చితంగా.
మొన్న ఒకరికి ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తా అని చెప్పి తను like ice cream shop related, ఏదో ఇంకొకటి మిల్క్ రిలేటెడ్, సుమారుగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి కూడా నన్ను నాకు అప్రోచ్ అయితే ఒకటే మాట చెప్పాను, రెండు వేల ఇరవై ఐదు రెండవ నెల మూడో నెల వచ్చేదాకా మీరు వెయిట్ చేయండి, అమౌంట్ ఉంటే ఎఫ్డి చేసుకోండి, లేదా ఎవరికైనా ఇంట్రెస్ట్కి ఇవ్వండి నమ్మకస్తులకు, లేదా బ్యాంకులో వేసేసి సపరేట్ కూర్చోండి, మీ పని మీరు చేసుకోండి. ఈ ఓవరాల్గా ఈ పది నెలలు జాబ్ చేస్తూ హ్యాపీగా ఉండండి, ఉన్న అమౌంట్ అట్నే ఉండనివ్వండి, బట్ మీకు కొంతమేర ఇల్లు గడవడానికి మాత్రం కష్టపడి పని చేసుకొని ఉండండి. తను సాఫ్ట్వేర్.
ఓకే.
సో అదేంటి గురువుగారు అన్నాడు. వద్దు, ప్రజెంట్ వద్దు, గురుబలం లేదు. కొన్ని కొన్నిసార్లు గురుబలము అనేటువంటిది లేకుంటే మనము ఎన్ని చేసినా ఎంతటి గొప్ప వ్యక్తులకైనా కూడా బ్యాడ్ నేము, మనశ్శాంతి కరువు అవుతుంది, ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. చేతిలో ఇప్పటికప్పుడు రూపాయి బిల్లు లేకుండా అయిపోతుంది. చూస్తే రెండు కోట్ల ఆస్తి ఉంటుంది.
ఏం ప్రయోజనం?
అర్జెంటుగా డబ్బులు కావాలి అంటే పది లక్షలు ఇచ్చే చోట మనకు మాట వచ్చే పరిస్థితి. అదేవిధంగా భార్య భర్తకు తెలియకుండా ఇన్వెస్ట్మెంట్స్ చేసి కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలకు గురి అయ్యేటువంటి పరిస్థితులు. ఇది భర్తకు తెలియకుండా రిలీజ్ కావాలి, ఇలాంటి సిచ్యువేషన్ ఎన్నో ఎన్నెన్నో కూడా ఫేస్ చేస్తుంటారు. మరికొందరికి రేపు ఇస్తాను డబ్బులు అన్న వారే ఫోన్ ఎత్తకుండా స్విచ్ ఆఫ్ పెట్టడాలు, బ్యాంకు లోన్స్.
అవును అవును
తల్లి మూడు నెలల నుండి అయితే నేను మాట్లాడే కాల్సులలో మ్యాక్సిమం ఒక ఫైవ్ పర్సెంట్ ఈ బ్యాంక్ లోన్స్, లోన్ ఇప్పిస్తా అని చెప్పి పలానా వ్యక్తి చెప్పడము, బిజినెస్ లోన్స్ కానీ, ప్రాపర్టీ మీద లోన్స్ కానీ, ఇలాంటి లోన్స్ గురించి కూడా ఎంతో ఇబ్బందికరంగా తిరిగేటువంటి వారు ఉన్నారు. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏమిటి అంటే, ఈ వీడియో చూసిన తర్వాత డేట్ రాసి పెట్టుకోండి. ఈ వీడియో ఎప్పుడైతే చూస్తారో వారు డేట్ రాసి పెట్టుకొని ఈ రెమెడీ ఎప్పటి నుంచి అయితే చేస్తున్నారో హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పేటువంటి రోజు కల్లా వారికి money అనేటువంటిది కనబడుతుంది ఖచ్చితంగా. అంటే ఇప్పటికీ వంద సార్లు నేను చెప్పున్నా ఏమిటి, వ్యక్తిగత జాతకరీత్యా వారికంటూ కొన్ని కొన్ని remedies ఉంటాయి. ఇక్కడ మనం చెప్పేటువంటి remedies చాలా ఉన్నాయి. ఇవి మీకు, నాకు, లేదా అతనికి ఎవరికైనా జాతకంలో కొన్ని కొన్ని గ్రహాలు గురువు కానీ కుజుడు కానీ ఎక్సలెంట్గా ఉంటే అద్భుతంగా కలిసి వస్తుంది. కొంతమేర అవి నీచబడినా లేదా కొంత ఇబ్బందికరంగా ఉన్నా కూడా కొంత రిజల్ట్ అనేటువంటిది లేటుగా వస్తుంది. ఇప్పటికీ చాలామంది నాతో మాట్లాడిన వారు మళ్ళీ మాట్లాడతారు, గురుగారు పలానా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో అపాయింట్మెంట్ తీసుకున్నాను, మీరు అన్నట్టుగా నాకు ఈ పని అయింది, సో మా చిన్న కూతురుకు కానీ లేదా మా పెద్ద కూతురుకు కానీ లేదా మా ఇంటి పక్కన వారికి కానీ మాట్లాడండి గురుగారు, ఏమన్నా కన్సల్టెంట్ తక్కువ చేస్తారా? సరే తల్లి మాట్లాడదాం. అంటే ఇట్లా చాలామంది కాల్స్ చేసేవారు చాలామంది ఉన్నారు.
మనకు కూడా కాల్సి వస్తాయి అలానే
అయితే నమ్మకం, నేను ఒకటే చెప్తాను, జాతకము ఓపెన్ చేసినాము అంటే గడిచింది, నడుస్తూ ఉంది.
నమ్మకం.
వందకు ninety nine point nine percent మనం అక్యురేట్గా చెప్తాము. ఆ విధంగా చెప్పినటువంటి సందర్భాలు ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కాల్ చేయగానే మీ ప్రాబ్లం ఏందని ఎవరిని అడగను.
సో వారితో కాస్త మాట్లాడి ఈ లోపు నేను చార్ట్ చూసి కొన్ని కొన్ని క్వశ్చన్స్కు మీరు నాకు ఎస్ఆర్నో చెప్పండి అంట. జస్ట్ ఎస్ఆర్నో చెప్పిన తర్వాతనే నేను ముందుకు వెళ్తాను. ఎందుకు నాకు ఒక ఛాలెంజ్ కావాలి హండ్రెడ్ పర్సెంట్.
అప్పుడే నమ్మకం వస్తుంది వాళ్ళకి. <laughs>
కనుక ఇప్పుడు ఈ రెమెడీ మనం చెప్పేటువంటిది చాలా మోస్ట్ పవర్ఫుల్. ఎవరైతే చేస్తారో ఆ రోజు నుంచి నలభై ఐదు రోజులు, ఫార్టీ ఫైవ్ డేస్ లెక్క పెట్టుకోవచ్చు వారు. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ లోపు వారి వ్యాలెట్లోకి డబ్బులు అనేటువంటివి వచ్చేస్తాయి, వారి అకౌంట్లో కానీ వారి వ్యాలెట్లో కానీ.
ఓ
అంటే అలా అని చెప్పి మన ఈ రెమెడీ చేసి ఇంట్లో కూర్చుంటే మాత్రం కష్టం. నేనేమంటున్నా, మీరు కష్టపడుతూ ఉన్నారు, రావాల్సిన ధనం మీకు వస్తలేదు, లేదా మీకు ఎంతో కొంత ఇబ్బందికరంగా అవుతుంది అనే అటువంటి సిచ్యువేషన్స్లో ఈ రెమెడీని యూజ్ చేసుకోండి. Red colour strip exactly square shape ఉండాలి, నాలుగు మూలలు సమానంగా ఉండాలి.
ఓకే.
ఈ రెడ్ కలర్ స్క్వేర్ చక్కగా ఇదిగోండి, ఇదిగో ఇట్లా ఈ ఫోన్ ఆ అవతారం ఎట్లయితే ఉందో ఇలా నాలుగు మూలలు కూడా స్ట్రేట్గా ఉండాలి, కొంచెం క్రాస్ కూడా ఉండకుండా నాలుగు మూలలు కూడా చతురస్రం ఎగ్జాక్ట్లీ ఉండి రెడ్ కలర్లో ఉండేటువంటి ఒక స్టిక్కర్, అంటే రేడియం లైక్, దీనిని మీ ఇంట్లో ఉండేటువంటి సౌత్ డైరెక్షన్స్లో వేయండి. సౌత్ సౌత్ ఈస్ట్ కార్నర్ అంటే మనకు సౌత్ ఈస్ట్ కార్నర్ అంటే ఎటు వస్తుంది? మనకు ఈ యొక్క కిచెన్ వంట రూమ్ వస్తుంది అక్కడ. మనకు ఆగ్నేయంలోనే
అంతే, మాక్సిమం కిచెన్ దగ్గర వస్తుంది.
ఆగ్నేయం ఆగ్నేయం మూలలో ఆ పైన ఎగ్జాక్ట్లీ మీ యొక్క తల అక్కడ నిలబడితే మీ తల ఎంత హైట్ ఎంత హైట్ అయితే ఉంటుందో అంత హైట్ రిలేటెడ్ అక్కడ చతురస్రాకారంగా ఈ రెడ్ స్ట్రిప్ వేసి పెట్టండి, అంతే. రెడ్ స్ట్రిప్ వేసేసి రోజు రాత్రి పడుకునే సందర్భాలలో ఆ మూలన కింద, ఇక కింద అంటే కింద కాదు, అక్కడ ఎట్లాగో సెల్ఫ్ వస్తుంది, గ్యాస్ ఉండేటువంటిది, ఆ వంట పాత్రలు అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఆ మూలన ఒక ముగ్గు చక్కగా కూడా వేసేసి చక్కగా ఒక దీపారాధన చేయండి. అక్కడ దీపారాధన చేసి ఆ దీపంలో ఒక మూడు ఇలాచీలు వేయండి. ఇలాచీలను వేసి పడుకోండి. నలభై ఐదు రోజులలో ఛాలెంజ్ చేసి చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ money మీకు కనబడేటువంటి పరిస్థితి ఉంటుంది, అంతే. ఇక
ఓ చాలా పవర్ఫుల్ అండి.
ఖచ్చితంగా
ఫార్టీ ఫైవ్ డేస్ ఛాలెంజ్ చేస్తున్నారు గురుగారు.
Hundred percent.
ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. ఏ రోజు మొదలు పెట్టాలి గురుగారు?
ఇది మంగళవారం, మంగళవారం లేదా శుక్రవారం.
మంగళవారం. ఓకే, చాలా పవర్ఫుల్ రెమెడీ అయితే.
మంగళవారం పొద్దున్నే five forty to six forty లోపు స్ట్రిప్ వేయండి, లేదా శుక్రవారం five forty to six forty లోపు వేయండి, అంతే.
ఓకే, super remedy. Forty five days ఖచ్చితంగా ట్రై చేయండి. డబ్బులకి ఎవరికైతే ఇబ్బంది పడుతున్నారో ఖచ్చితంగా చేంజెస్ చూస్తారు.
ఖచ్చితంగా.
సో ఇంకా వ్యక్తిగతంగా తెలుసుకోవాలి అనుకుంటే జాతక పరిశీలన కంపల్సరీ చేయాలి. ఒక్కసారి గురుగారితో మాట్లాడితే కనీసం మన మైండ్ సెట్ మారుతుంది. సో జాతక పరంగా ఉన్న ప్రాబ్లమ్స్ తెలుస్తాయి, ప్రాక్టికల్ గా మన మైండ్ సెట్ మారుతుంది, కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే ఖచ్చితంగా పెరుగుతుంది.
హండ్రెడ్ పర్సెంట్
గురుగారు మీతో మాట్లాడితే అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను.
తప్పకుండా.
నమస్తే.
మహాదేవ్.